కాంగ్రెస్ ప్రభుత్వంపై MLA Vivekanand Goud తీవ్ర విమర్శలు చేశారు. మాజీ మంత్రి కేటీఆర్ వ్యక్తిత్వంపై దాడి జరుగుతుందని, ఎలాంటి విచారణకైనా కేటీఆర్ సిద్ధమని అన్నారు. ఏడాదిలో అన్ని ఘటనలో కేటీఆర్ను ఇరికించే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. ప్రభుత్వ కక్షపూరిత చర్యలను మానుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఎన్నికల హామీల అమలుపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదంటూ విమర్శించారు.
లగచర్లలో జరిగినటువంటి తిరుగుబాటు ప్రజల నుంచి, అక్కడ ఉన్నటువంటి గిరిజన రైతుల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆందోళనలో ఉద్యమం తిరుగుబాటుగా మారినప్పుడు దాంట్లో కూడా కేటీఆర్ గారిని ఇరికించే ప్రయత్నం. అంటే ఈ సంవత్సర కాలం అంతా కూడా విద్యుత్ కొనుగోలు విషయం కానివ్వండి, కాళేశ్వరం విషయం కానివ్వండి, ఫార్ములా ఈ రేస్ కారు విషయంలో కానివ్వండి, లగచర్ల ఘటన విషయం కానివ్వండి, వాళ్ళ సొంత బంధువుల ఇంట్లో దాడి విషయం కానివ్వండి, ఇలా అనేక అనేక అంశాలలో మరి మాకు పార్టీ నాయకుడు కేటీఆర్ గారిని ఇరికించే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశం అంతా కూడా ఏ రకంగా కేటీఆర్ గారు అరెస్ట్ చేయొచ్చో దానిపైన చర్చ చేశారు తప్ప ప్రజల గురించి, రాష్ట్రం గురించి, ప్రజల బాగోగుల గురించి, తాము ఇచ్చినటువంటి హామీల గురించి ఎలా అమలు చేయాలని చెప్పి చర్చనే జరగలేదు. సాక్షాత్తు వారి క్యాబినెట్ మంత్రిగా ఉన్నటువంటి బాములేటి శ్రీనివాస్ రెడ్డి వచ్చి బయట చెప్తా ఉన్నాడు, బాములరెడ్డి ఇది దాగుడు మూతలు ఎందుకు, దాక్కొని దాక్కొని ఎందుకు, దొంగ చాటునెందుకు, బహిరంగంగా రండి, తప్పకుండా ఎలాంటి విచారణకైనా ఎలాంటి వివరణకైనా మా కేటీఆర్ గారు సిద్ధంగా ఉన్నారు.